ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కి స్వాగతం. తిరుమల tirupati దేవస్థానం సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. tirumala tirupati దేవస్థానం అధికారిక website news dot tirumala dot O R G వెబ్సైట్లో ఇక్కడ అప్డేట్ పోస్ట్ చేయడం జరిగిందండి. ఫిబ్రవరి పదహారవ తేదీన radhasapthami నాడు ఏడు వాహనాలపై శ్రీ మలయప్ప కటాక్షం. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమిని తిరుమలలో ఘనంగా నిర్వహించేందుకు ttd విస్తృతంగా ఏర్పాట్లు చేపట్టింది. ఒకే రోజు స్వామివారి ఏడు వాహనాలపై స్వామివారు ఏడు వాహనాలపై భక్తులకు దర్శనమివ్వడంతో దీనిని అర్ధ brahmmothsavam అని, ఒకరోజు brahmmothsavam అని కూడా పిలుస్తారు. మాడవీధుల్లో భక్తులు ఎండకు ఇబ్బందులు పడకుండా అఖిలాండం వద్ద మాడవీధుల్లో, తిరుమల నాలుగు మాడవీధుల్లో అవసరమైన ప్రాంతాల్లో షెడ్లు ఏర్పాటు చేశారు. మాడవీధుల్లో కూల్ పెయింట్ వేశారు. ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీలో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా సాంబార్ అన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి తదితర అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ, టీ, కాఫీ, పాలు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యేక దర్శనాలు రద్దు. ఫిబ్రవరి పదహారవ తేదీన ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే బ్రేక్ దర్శనం ఉంటుంది. వృద్ధులు, దివ్యాంగులు, చంటిపిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలు రద్దు చేయడమైనది. సామాన్య భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అనగా మూడు రోజుల పాటు తిరుపతిలోని కౌంటర్లలో సర్వదర్శనం టోకెన్లు జారీ ఉండదు. భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు. కాగా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులు నిర్దేశించిన టైం స్లాట్లను పాటించని పక్షంలో టోకెన్ లేని భక్తులలో కలిసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా దర్శనానికి పంపుతారు. భక్తులు ఈ విషయాన్ని గమనించగల కోరడమైనది. పద్నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు గదుల కేటాయింపు కోసం సిఆర్ఓ జనరల్ కౌంటర్లు మాత్రమే పనిచేస్తాయి. ఈ రోజుల్లో ఎంబీసీ, టీబీ కౌంటర్లను మూసివేస్తారు. కౌంటర్లలో నాలుగు లక్షలతో పాటు అదనంగా మరో నాలుగు లక్షల లడ్డూలను బఫర్ స్టాక్గా ఉంచుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వాహన సేవలు. శ్రీ మలయప్ప స్వామివారు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చిన్నశేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు గరుడ వాహనంపై భక్తులకు tirumala మాడవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనాలపై భక్తులను కటాక్షిస్తారు. ఈ వాహన సేవలను శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. కావున భక్తులు మీ ఇంటి వద్దనే svbc ఛానల్లో ఉండి చూడవచ్చు. ఇంటి వద్దనే svbc ఛానల్లో చూడవచ్చు. ఆర్జిత సేవల రద్దు. radhasapthami పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, brahmmothsavam, సహస్రదీపాలంకరణ సేవలను ttd రద్దు చేసింది. సుప్రభాతము, తోమాల అర్చనా సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. radhasapthami పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో రోజువారీ జరిగే సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత brahmmothsavam, సహస్రదీపాలంకరణ సేవలను ఆ రోజు రద్దు చేసింది. సుప్రభాతము, తోమాల అర్చన సేవలను స్వామివారికి ఏకాంతంగా నిర్వహిస్తారు. radhasapthami పర్వదినాన్ని విశేషంగా దినానికి విశేషంగా భక్తుల భక్తుల కోసం చేపడుతున్న భద్రతా ఏర్పాట్లను radhasapthami పర్వదినానికి విశేషంగా విచ్చేసే భక్తుల కోసం చేపడుతున్న భద్రతా ఏర్పాట్లను మంగళవారం సాయంత్రం ttd సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, tirupati జిల్లా ఎస్పీ శ్రీమతి మల్లికా గార్గ్ గారు కలిసి పరిశీలించారు. భక్తులు గ్యాలరీలోకి వెళ్లేందుకు, తిరిగి వెలుపలికి వచ్చేందుకు ఏర్పాట్లు చేసిన మార్గాలను తనిఖీ చేశారు. మాడవీధులతో పాటు భక్తుల రద్దీ ఉన్న ప్రాంతాలలో చేపట్టాల్సిన భద్రతా చర్యలపై విజిలెన్స్, పోలీస్ అధికారులకు పలు సూచనలు చేశారు. tirumala ట్రాఫిక్ tirumalaలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని, పార్కింగ్ ప్రదేశాలకు సూచికా బోర్డులు ఏర్పాటు చేయాలని తెలియజేశారు. వీరి వెంట ttd నిగ్ర నిఘా భద్రతా అధికారులు, తిరుమ tirumala పోలీస్ అధికారులు ఉన్నారు. దర్శనాల వివరాలు. నిన్నటి రోజున tirumala శ్రీవారిని అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై మూడు మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. నిన్నటి రోజున స్వామివారికి పంతొమ్మిది వేల ఆరు వందల తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు శ్రీవారికి హుండీలో కానుకల రూపంలో భక్తులు సమర్పించారు. టోకెన్ లేనటువంటి భక్తులు ఈరోజు ఉదయం ఆరు గంటల వరకు మూడు కంపార్ట్మెంట్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. ఈరోజు దర్శనానికి వస్తున్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది టోకెన్ లేనటువంటి వస్తు టోకెన్ లేకుండా వస్తున్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది పది నుంచి పన్నెండు గంటలు పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది రెండు నుంచి మూడు గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఫిబ్రవరి పదహారవ తేదీ radhasapthami సందర్భంగా tirupatiలో ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ఎస్ఎస్డి టోకెన్లు, స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గంలో ఇచ్చేటువంటి దివ్యదర్శనం టోకెన్లు ఈ మూడు రోజులు అనగా ఫిబ్రవరి పదహారవ తేదీ radhasapthami సందర్భంగా ముందు రోజు, తర్వాత రోజు ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీల్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు, దివ్యదర్శన టోకెన్లు రద్దు చేశారండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ మూడు రోజుల్లో శ్రీవారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు నేరుగా tirumalaకు వెళ్ళి ఎటువంటి టోకెన్ లేనటువంటి భక్తులు శ్రీవారిని దర్శించుకోవడానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకోవాలండి. కావున భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. రథసప్తమికి స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు tirumala కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ పొందటానికి సిఆర్ఓ ఆఫీస్ వద్ద మీ యొక్క మొబైల్ నంబర్ను మరియు ఆధార్ కార్డును తీసుకొని వెళ్ళి రూమును రిజిస్టర్ చేసుకోగలరు. మీరు ఎంత త్వరగా ముందుగా వెళితే రూమ్స్ అనేది మీకు అలాట్ అవుతాయి. మీకు పదకొండు గంటలు పది గంటలు దాటిన తర్వాత మీరు క్యూ లైన్లోకి రూమ్ కోసం వెళితే రూమ్ అనేది అలాట్ అవటానికి చాలా కష్టం అండి. రూమ్ అనేది అలాట్ అవ్వదు. కేవలం ఉదయం నాలుగు గంటల నుంచి ఏడు గంటల లోపు వెళ్ళిన వారికి మాత్రమే రూమ్ దొరికే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి పదహారవ తేదీ radhasapthami సందర్భంగా tirumala స్వామివారు మలయప్ప స్వామిని శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి tirumala నాలుగు మాడ వీధుల్లో వాహనాల మీద విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. గ్యాలరీల్లో వేచి ఉండేటువంటి భక్తులకు నిరంతరాయంగా స్వామివారి ప్రసాదం పెరుగన్నం, పులిహార, సాంబారన్నం, పాలు పంపిణీ చేస్తారు. భక్తులకి ఎటువంటి ఎండా తగలకుండా ఇబ్బంది కలగకుండా టెంట్లు వేశారండి, పందిళ్ళు వేశారు. నిరంతరాయంగా పాలు, మంచినీళ్ళు కూడా సప్లై చేస్తారు, పంపిణీ చేయడం జరుగుతుంది. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి.